సిస్టర్స్, ఈ రోజు నేను మీకు సెమీ టసర్ మెటీరియల్లో ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చూపించబోతున్నాను. సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది, బాగుంటుంది సారీ అయితే మాత్రం. ఒకసారి నేను కట్టుకున్న సారీ మొత్తం ఒకసారి చూసారు అనుకోండి, నేను మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. అలాగే ఈ సారీకి పళ్ళు అనేది ఇలా వచ్చింది, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ టైప్లో ప్రింటెడ్ మోడల్ అండి, మొత్తం ప్రింటెడ్ మోడల్ వచ్చింది. ఇక్కడ టూ నెంబర్స్ ఉన్నాయి కదా, టూ నెంబర్స్ లో ఏదైనా ఒక్క నెంబర్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్ కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. మీకు స్కానర్ పంపిస్తారు, స్కానర్ కి పే చేసేసేయండి. అదే స్కానర్ కాకుండా అయితే కనుక ఓన్లీ గూగుల్ పే మాత్రమే వర్క్ చేస్తుంది, కాబట్టి స్కానర్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపించే శారీస్ క్వాంటిటీ వచ్చేసి ఒక twenty to twenty five saris మాత్రమే ఉన్నాయి. ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? చక్కగా బోర్డర్ కూడా వచ్చింది. నేను ఇంకొక శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ ప్రింట్లో ఇలా ఇచ్చారు. ఈ కలర్, ఇక్కడ కలర్ కాంబినేషన్ కనిపిస్తుంది కదా మీకు, ఆ కలర్ కాంబినేషన్ అండ్ బోర్డర్ కూడా పికాక్ బోర్డర్ అయితే వచ్చింది. క్వాంటిటీ చూడండి. అండ్ ఇది మనకి బ్రాండెడ్ శారీ అన్నమాట. శ్రేయాన్స్ మీకు ఐడియా ఉండే ఉంటుంది, మీకు నార్మల్లో కూడా వస్తూ ఉంటాయి ఇవి, కొంచెం రేట్ తగ్గుతుంది. ఇది శ్రేయాన్స్ బ్రాండ్ వాళ్ళది. సో మీకు చక్కగా క్వాలిటీ కూడా బాగుంటుందండి. శారీ మొత్తం చూపిస్తాను. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, కానీ కలర్ చాయిస్ ఉండదు. ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, ఏదో ఒకటి రెండు డిజైన్స్లో మాత్రమే మీకు కలర్ చాయిస్ అనేది వస్తుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. అది కూడా ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. శారీ మొత్తం ఓవరాల్గా మీకు లుక్ ఇలా ఉంటుంది. లైన్స్ ఇదిగోండి, టోటల్ శారీ లుక్ వైజ్ ఇది టోటల్గా ప్రింటెడ్ మోడల్లో ఉంటుంది అనమాట. చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. అన్ని డీటెయిల్స్ రెగ్యులర్గా వీడియోస్లో చెప్తూనే ఉన్నాను. వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఉంటే కనుక ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ మీకు అది ఆ వీడియో అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. ఇక్కడ చూసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. Love you all, thank you.